ఫ్రెండ్స్, ఇంకో మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సండే స్పెషల్ ఏమేమి లంచ్ ప్రిపేర్ చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ వేడి వేడి రైస్, ఇక్కడికి వచ్చేటప్పటికి chicken roast, yummy yummy roast. దీని ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. చికెన్ రోస్ట్ మా హస్బెండ్కి చాలా ఇష్టం, ఈ కాంబినేషన్లోనే చేశాను. ఇక్కడికి వచ్చేటప్పటికి వేడి వేడి రసం, చింతపండు రసం. ఇందాక మెసేజ్ చేస్తే ఒకళ్ళు మెసేజ్, ఇందాక వీడియోలో ఒకళ్ళు మెసేజ్ చేశారు, ఒక సిస్టరు, చింతపండు రసం ఫుల్ వీడియో చేయండి సిస్టర్ అని. కంపల్సరీగా చేస్తానండి, మీరు అంతగా మెసేజ్ చేసి మరీ అడిగారు కదా, కన్ఫామ్గా చేస్తాను. అసలు ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. వేడి వేడి రైస్లో వేడి వేడి రసం వేసుకొని, ఆహా, చికెన్ గ్రేవీ అయితే, చికెన్ రోస్ట్ అయితే నంచుకొని తింటుంటే చికెన్ పీసెస్ ఒక్కొక్కటి చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇలాగే ట్రై చేయండి. పక్కన చూసేసారా, సింక్ నిండా అంట్లు అయితే ఏం లేవు, అంతా క్లీన్ చేసేసాను. సింక్లో అంట్లు లేకపోతే అంత ప్రశాంతత ఇంకేం ఉండదు ఫ్రెండ్స్. ఇంకా ఇందాక చూసారు కదా మీరే, గోంగూర అవన్నీ కట్ చేసేసాను. ఇప్పుడైతే నీట్గా అయితే అన్నీ సర్దుకున్నాను. Okay, bye bye. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.